ఎర్రవరం బాల ఉగ్ర నరసింహ స్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు ముప్పై ఒకటో తారీఖు బుధవారము. స్వామి సన్నిధి అంతా కూడా ఈరోజు చాలా ప్రశాంతంగా ఉంది. భక్తులనే వాళ్ళు ఇప్పుడే స్వామి సన్నిధికి కొంతమంది అయితే చేరుకుంటా ఉన్నారు. ముఖ్యంగా భక్తులు రావాలంటే కనీసం పది పదకొండు మధ్యలో సమయంలో భక్తులు వస్తూ ఉంటారు.
అన్ని పిల్లగాలు చేసుకొని కవర్ పట్టుకొని ఆడొచ్చింది.
ఈ బుధవారం గురువారం కొంత భక్తుల సంఖ్య అయితే తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా శుక్రవారం వచ్చేసరికి భక్తుల రద్దీ చాలా చాలా క్రౌడ్గా ఉంటుంది. స్వామి సన్నిధికి అయితే ఇప్పుడే భక్తులు చేరుకుంటూ ఉన్నారు. చూడొచ్చు, మన కింద భాగంలో భక్తులు వస్తూ ఉన్నారు, మనం చూడొచ్చు, గమనించవచ్చు.